Welcome to my channel. నేను ఈరోజు కొబ్బరి పాయసం చేస్తున్నాను. ముందుగా ఒక స్పూను బియ్యం తీసుకొని నానబెట్టుకోవాలి. దాంట్లో 4 జీడిపప్పులు కూడా వేసుకొని నానబెట్టుకోవాలి. కొబ్బరి తీసుకొని పైన పొట్టు తీసేసుకోవాలి. పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి, బాదం పప్పులు, జీడిపప్పులు, కిస్మిస్, బెల్లం, కొద్దిగా యాలకుల పొడి. ముందుగా ఇది మిక్సీ చేసుకోవాలి బరకగా. ఇది మిక్సీ చేసుకోవాలి బరకగా. ఈ విధంగా చేసుకోవాలి. దీంట్లో చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఇది మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ముందుగా నేతిలో జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఈ నేతిలో వేపుకోవాలి. నెయ్యి వేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్ అవి వేపుకోవాలి. దోరగా వేపుకోవాలి. వేగిపోయింది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నెయ్యి వేసేసుకోవాలి. దీంట్లో నెయ్యి వేసేసుకోవాలి. ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. దీంట్లో రవ్వ వేసేసుకోవాలి. ఇది కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇది ఇప్పుడు గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ పాలు పోసేసుకోవాలి. వేగిన తర్వాత సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి.
ఒక అర గ్లాసు వాటర్ కూడా పోసుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. కొబ్బరి వేసేసుకోవాలి. కొబ్బరి వేసేసుకున్నాక మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా సమ్మర్లో కనుక ఇలా చేసుకొని ఇలా వేడివేడిగా అయినా తినచ్చు, లేకపోతే చల్లారిపోయాకైనా ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా సర్వ్ చేసుకుని తినచ్చు. పొట్టకు కూడా చల్లగా ఉంటుంది. సమ్మర్లో ఇది చలవ చేస్తుంది. మన మసాలా సంబంధించిన ఏది తిన్నా కానీ పొట్టకి ఇదిగా అనిపిస్తుంది. ఇలా చేసుకుని తింటే కనుక కూల్గా ఉంటుంది. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకనివ్వాలి. సిమ్లో పెట్టుకుని ఉడకనిచ్చుకోవాలి. దీంట్లో ఒక పావు వంతు పావు వంతు అయ్యేదాకా ఉడకనివ్వాలి. ఇలా కలుపుకుంటూనే ఉడకపెట్టుకోవాలి. 15 నిమిషాల్లో మొత్తం రెడీ అయిపోతుంది. కొద్దిగా యాలకుల పొడి, పంచదార బదులు బెల్లం, మనం తీపి సరిపడినంత వేసుకోవాలి. స్టవ్ బంద్ చేసేసుకుని సర్వ్ చేసేసుకుంటామే. కొబ్బరి పాయసం రెడీ అయిపోయింది. ఒక బౌల్లో సర్వ్ చేసేసుకోవాలి. ఇది కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే కనుక బాడీ చల్లగా ఉంటుంది. వేడి ఉన్నది కంట్రోల్గా కూల్ అవుతుంది. డ్రై ఫ్రూట్స్ గార్నిష్ చేసుకోవాలి.
కొబ్బరి పాయసం రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. కొబ్బరి పాయసం రెడీ. ఇలా వేడివేడిగా కావాలనుకుంటే వేడివేడిగా తినొచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయినా తినొచ్చు. మనం చల్లగా చల్లగా కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే కనుక ఎంతో హాయి చల్లగా ఉంటుంది.